రేపల్లె టౌన్ ఉచిత బస్సుల వల్ల ఉపాధి కోల్పోతున్న ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం ద్వారా 25,000 ఇవ్వాలి. ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలి. సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ డిమాండ్. బస్టాండ్ వద్ద నుండి ఆటో డ్రైవర్లు ఆటోలతో రేపల్లె పట్టణంలో ప్రదర్శన నిర్వహించి తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం అందచేయడం జరిగింది. అంబేద్కర్ విగ్రహం వద్ద రోడ్డు మీద ఆటోలు ఆపి నిరసన తెలిపిన తహసీల్దార్ కార్యాలయం వద్దకు ధర్నా నిర్వహించి తమకు న్యాయం చేయాలని ఆటో డ్రైవర్స్ ప్రభుత్వాన్ని ఈ ధర్నా సందర్భంగా సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆటో డ్రైవర్ల జీవనోపాధిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కావున ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం ద్వారా సంవత్సరానికి 25,000 ఇచ్చి తక్షణం ఆదుకోవాలి. చదువుకున్న యువకులకు గత 15 సంవత్సరాల కాలం నుండి ఆటో డ్రైవర్లుగా జీవనం పొందుతున్న అనేక మంది ఉపాధి కోల్పోతున్నారు. ఉచిత బస్సు పథకానికి ఆటో డ్రైవర్లు వ్యతిరేకం కాదు, కానీ దానివల్ల ఉపాధి నష్టపోతున్న ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకోవడానికి సరైన నిర్ణయం చేయకపోవడం, ఆటో డ్రైవర్లతో చర్చించకపోవడం అంటే ఆటో డ్రైవర్లను రోడ్డున పడవేయటమే. కరోనా అనంతరం రవాణా రంగం మీద తీవ్రంగా దెబ్బతిన్నది. కిరాయిలు లేక దినదిన గండంగా జీవనం సాగిస్తున్న ఆటో డ్రైవర్లు ఉచిత బస్సు పథకం వల్ల ఉపాధి కోల్పోతున్నారు. స్త్రీ బస్సు పథకానికి కేబినెట్ ఆమోదం తీసుకున్నప్పుడే ఆటో డ్రైవర్లకు ఉపాధి నష్టం కలగకుండా ఎలా ఆదుకోవాలో నిర్ణయం కూడా చేయాలి. అలా చేయలేదు. ఇప్పుడు ఆటో డ్రైవర్ల సంఘాలతో చర్చిస్తామనడం చాలా దారుణం. ఆటో డ్రైవర్లకు జరిగే నష్టాన్ని ఇంతవరకు ప్రభుత్వం వద్ద ఎలాంటి అంచనాలు లేవని ప్రభుత్వ పెద్దలు చేసే ప్రకటనల ద్వారా అర్థమవుతుంది. రాష్ట్రంలో దాదాపు 12 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఫ్రీ బస్సు పథకం వలన రోడ్డును పడే పరిస్థితి ఏర్పడింది. 12 లక్షల కుటుంబాలు వారి పిల్లల భవిష్యత్తు గురించి ప్రభుత్వం ఎక్కడా మాట్లాడడం లేదు. ఉపాధి అవకాశాలు కల్పిస్తామంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు 12 లక్షల మంది ఆటో డ్రైవర్ల జీవితాలను ప్రశ్నార్థకం చేసింది. తమ సొంత పెట్టుబడితో ఫైనాన్స్ కిస్తీలు చెల్లించుకుంటూ ఇంధనం, స్పేర్ పార్ట్స్, ఆర్టీఏ ఛార్జీలు, ఇతర పెనాల్టీల ద్వారా కోట్లాది రూపాయల ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పొందుతుంది. ఆటో డ్రైవర్లకు ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టలేదు. సంవత్సరాలుగా కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్న ఆటో సంక్షేమ బోర్డు గురించి ప్రభుత్వం నోరు మెదపడం లేదు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు ఆటో డ్రైవర్స్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ కూడా నేటికీ నెరవేరలేదు అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు వివిధ ప్రజా సంఘాల నాయకులు KV Lakshmanarao, K Ramesh, D Augustine, Repalle పట్టణం ఆటో డ్రైవర్స్ యూనియన్ సిఐటియు అనుబంధ standards, Mother Teresa auto drivers bus stand, Bhagat Singh auto drivers bus stand, Manikanta auto drivers union railway station stand, Basaveshwara auto stand union నాయకులు ఎర్రగళ్ల వాసు, పి విజయ్, బి నాగరాజు, మాణిక్యరావు, రవీంద్రబాబు తదితరులు ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఉన్నటువంటి వాళ్ళు, పీజీ చేసినటువంటి వాళ్ళు అనేక మంది గతంలో ప్రభుత్వమే చదువుకున్నటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాము, చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు లేవు కాబట్టి ఆటోలు తీసుకోండి, మేము సబ్సిడీ ఇస్తాము అనే పద్ధతిలో గత 20 ఏళ్ల కాలం నుంచి ఈ రాష్ట్రంలో అనేక మంది యువకుల చేత ఆటోలు కొనుగోలు చేయించారు. 20 ఏళ్ల క్రితం ఆటో కొనుగోలు చేసినప్పుడు వయసు 30 సంవత్సరాలు అంటే ఒక ఆటో డ్రైవరు ఈరోజు 50 సంవత్సరాలు వచ్చినాయి. ఈ 50 సంవత్సరాలు వచ్చేటువంటి కాలంలో ఆయన కుటుంబము, ఇల్లు, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు అన్నీ కూడా ఈ ఆటో నడపడం ద్వారానే జీవనం గడుపుతా ఉన్నాడు. ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకి మరణ శాసనం లాగా ఈరోజు ఉచిత బస్సుల్ని రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఉచిత బస్సులకి ఆటో డ్రైవర్లు కానీ సిఐటి కానీ ఎవరు వ్యతిరేకం కాదు. కానీ ఒక పథకాన్ని ప్రవేశపెడుతుంటే ఈ పథకం వల్ల ఎవరు నష్టపోతున్నారో వాళ్ళని ఆదుకోవడం కోసం ప్రభుత్వాలు సరైనటువంటి నిర్ణయాలు చేయలేదు. ఈ పథకం అమలుకు ముందే గౌరవ ముఖ్యమంత్రి గారు, మేము రాజకీయ విమర్శలు చేయటం లేదు, నూతన ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15 ఉచిత బస్సులప్పుడే ఆటో కార్మికులను ఆదుకోవటానికి, ఆటో కార్మికులకి ఉపాధికి ఇబ్బంది లేకుండా నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ ఆగస్టు 15 ఉచిత బస్సు ప్రకటించారు. ఆటో కార్మికులకి ఏ ఒక్క రూపాయి కూడా ప్రకటన చేయలేదు. ఇతర రాష్ట్రాల్లో కొద్ది గొప్ప ఆదుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే చదువుకున్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో ఆటో డ్రైవర్లు, వీళ్ళకి 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాము అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు 50 సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళకి ఏం ఉద్యోగం ఈరోజు ప్రభుత్వంలో కల్పిస్తారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లానే ఈరోజు క్యాబినెట్లో మేము చర్చిస్తాము, ఆటో కార్మికులను ఆదుకోవడం కోసం నిర్ణయం చేస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు 14 మాసాలు ప్రభుత్వం వచ్చి గడిచింది. ఉచిత బస్సు ఇప్పుడు అమలు చేస్తున్నారు. మీరు ఉచిత బస్సు అమలు చేయడం ద్వారా ఇప్పటికే రైల్వే స్టేషన్లకు దగ్గరగా ఉన్నటువంటి, బస్ స్టాండ్లకు దగ్గరగా ఉన్నటువంటి ఆటో కార్మికులకే ఉపాధి దొరకటం లేదు, టికెట్లు రావటం లేదు. ఆటోలు తిరగకపోతే ఆటోలు ఎవరైతే ఉపాధి పొందుతా ఉన్నారో వీళ్ళు కిస్తీలు కట్టలేక నెలకి 7,000 రూపాయల నుంచి 10,000 రూపాయలు కిస్తీలు కట్టాలి. ఈ కిస్తీలు కట్టలేక ఆత్మహత్యలే సరణి ఉన్న పరిస్థితికి నెట్టబడుతున్న పరిస్థితి ఉంది. అందుకని అట్లాంటి పరిస్థితులు రాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలి. వాహన మిత్ర ద్వారా గతంలోనే ప్రకటించారు. మేము వాహన మిత్ర ద్వారా గత ప్రభుత్వం 10,000 ఇస్తా ఉంది, మేము అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి గత రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు ఏడాది గడిచింది, ఆ వాహన మిత్ర ఇవ్వలేదు.
జీవో నెంబర్ 21ని గత ప్రభుత్వం తీసుకొచ్చింది. పెనాల్టీల్ని వేల రూపాయలు పెనాల్టీలు కట్టేలాగా ఈరోజు ఇందాక మన వాళ్ళు మిత్రులు చెప్తా ఉన్నారు, రేపల్లెకి బ్రేక్ ఇన్స్పెక్టర్ వచ్చారనే పేరుతో బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఆటోల మీద వాహనాల మీద కేసులు రాయటం మొదలు పెడితే 30,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు కేసులు రాస్తున్నారు ఈ జీవో నెంబర్ 21 ఆధారంగా. అందుకనే ఈ జీవో నెంబర్ 21 రద్దు చేయాలంటున్నాం. అట్లనే ఆటో కార్మికులు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసినా, వాళ్ళ ఇళ్లలో ఎవరైనా చిన్నపిల్లలు పురుగులు పోసినా, లేదా ఎవరైనా ఒక ఆటో కార్మికుడు చనిపోయినా, లేదా ఆటో కార్మికుడికి ఏదైనా ప్రమాదం జరిగినా ఆదుకోవటానికి ఉండేది. గత ప్రభుత్వంలో 2014 ఎన్నికల్లో అంతకుముందు రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మేడే సందర్భంగా డ్రైవర్లందరికీ గుర్తింపు కార్డు ఇచ్చారు. ఏదైనా ప్రమాదం జరిగితే 5 లక్షల రూపాయల ప్రమాద బీమా ఇస్తామని. అది ఆ ఒక్క సంవత్సరానికే పరిమితం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఏ డ్రైవర్కి ప్రమాదం జరిగినా ఎక్కడ అర్ధ రూపాయి కూడా వస్తున్న పరిస్థితి లేదు. అందుకని ఈరోజు ఆటో డ్రైవర్లని, ఆటో కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఏపీ ఆటో డ్రైవర్స్ యూనియన్ రాష్ట్రం మొత్తం మీద అనేక చోట్ల మీద రోడ్ల మీద వస్తున్నారు. రేపల్లి పట్టణంలో ఈ వాహనాలతో ఈ ప్రదర్శన నిర్వహించి తహసీల్దార్ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతోంది. ఒకటే డిమాండ్ ప్రభుత్వాన్ని, ఈ ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో మీరు ఉద్యోగాలు ఇచ్చినా ఇవ్వకపోయినా గత వైసీపీ ప్రభుత్వం కానీ, అంతకుముందు తెలుగుదేశం కానీ, లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మీరు ఉద్యోగాలు ఇచ్చినా